2026లో ధనుస్సు రాశి వారికి గ్రహాల గోచార రీత్యా చాలా అద్భుతంగా ఉండబోతుంది. అర్ధాష్టమ శని ఉన్నప్పటికీ కూడా చాలా వరకు కుజస్తంభన ఉండడం, అలాగే గురువుకు సంబంధించిన మంచి ఫలితాలతో మీకు చాలా కాలంగా ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతున్నాయి. దశలు అంతర్దశలు కొంతవరకు సపోర్ట్ చేస్తే ధనుసు రాశి వారిని 2026లో ఎవరు ఆపలేరు అన్నట్టుగా చక్కటి ఫలితాలు రాబోతున్నాయి. ఒకవేళ దశలు అంతర్దశలు ఇబ్బంది పడితే మాత్రం కొంతవరకు ఆ ఫలితాలు అనేవి తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఈ ధనుసు రాశి వాళ్ళు 2026లో తమ అనుకున్న విజయాలు సాధించాలంటే ఎలాంటి రెమెడీలు పాటించాలి, దశలు బాగున్న వాళ్ళు ఎలాంటి రెమెడీలు పాటించాలి, దశలు బాగోని వాళ్ళు ఎలాంటి రెమెడీలు పాటించాలి అనే చక్కటి విషయాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తాను. స్కిప్ చేయకుండా చూడండి.
మీరు అనేక రకాలైన సమస్యలతో బాధపడుతున్నారా? ఆర్థిక, వ్యాపార, ఉద్యోగ, వివాహ, కుటుంబ, ప్రేమ వ్యవహారాలు, ఎటువంటి సమస్యకైనా సరే మీకు Gayatri jyothishalayam ద్వారా అద్భుతమైన పరిష్కారాన్ని అందిస్తాం. ఎవరైతే అనేక చోట్ల జ్యోతిష్యం చూయించుకుని విసిగిపోయారో, ఎన్నో వేలు లక్షలు అవజేసుకుని ఇక మా కర్మ ఇంతే, మా జీవితం మారదు, జ్యోతిష్యం అంటే బోల్డు డబ్బులు అయిపోతే తప్ప ఎటువంటి ఉపయోగం ఉండదు అనుకుని జ్యోతిష్యం మీద విరక్తిలో ఉన్నవాళ్ళు తప్పకుండా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ యొక్క పుట్టిన తేదీ, సమయాన్ని బట్టి జాతక చక్రం వేసి అందులో మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, దశలు, అంతర్దశలు ఏమి ఊగిస్తున్నాయి, ఏ దోషాలు ఉన్నాయి, కాలసర్పదోషం, శనిదోషం, లగ్నదోషం, కుజదోషం, వీటినన్నిటిని పూర్తిగా పరిశీలించి వీటన్నిటికీ తగ్గ ఒక అద్భుతమైన మంత్రాన్ని మీకు ఇస్తాం. నాగశాస్త్రం, తాంత్రశాస్త్రం ద్వారా ఆ మంత్రం ఇవ్వడం వలన అది కేవలం 11 రోజుల నుంచి 21 రోజుల్లోపే మీ జీవితంలో మార్పును తీసుకువస్తుంది. ఇదంతా కేవలం 2000 రూపాయలకు మాత్రమే. దీనికి మీరు చేయాల్సిందల్లా స్క్రీన్ మీద కనిపించే 9160803649 నెంబర్కి మీ పేరు, పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వాట్సాప్ చేయాలి. తర్వాత 2000 రూపాయల అమౌంట్ని గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా ఈ నెంబర్కి పే చేసి స్క్రీన్ షాట్ని వాట్సాప్లో పంపాలి. కేవలం 7 రోజుల నుంచి 10 రోజుల లోపు ఒక రోజు ముందుగా రేపు ఏ టైంకి మీకు ఫోన్ చేసేది అనేది మీకు తెలియజేసి అపాయింట్మెంట్ టైం ఇచ్చి ఆ టైంకి ఫోన్ చేసి మీతో అరగంట సేపు మాట్లాడి మీ సమస్యలకు సరిపోయే అద్భుతమైన తాంత్రిక మంత్రం, తాంత్రిక విధానాన్ని తెలియజేస్తాం.
సంవత్సరం స్టార్ట్ అయిన నుంచి సంవత్సరం ఎండింగ్ అయ్యే వరకు కూడా రాశి ఫలితాలు ఎలా ఉంటాయనేది ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అయితే ఈ ఉగాదికి పెద్దగా శని కానీ రాహు కానీ కేతువులో కానీ మార్పులు లేవన్నమాట. ఇప్పుడు ఎలా అయితే శని, rahuvu, ketuvu జనవరిలో ఉండబోతున్నారో అక్టోబర్ వరకు కూడా అలాగే ఉండబోతున్నారు అనమాట. ఈ సంవత్సరం మొత్తం కూడా శని అంటే అర్ధాష్టమ శని ప్రభావం మీకు అలాగే ఉండబోతుంది. అలాగే రాహు తృతీయంలో అక్టోబర్ వరకు ఉంటాడు. అక్టోబర్ 1న మీకు ద్వితీయంలోకి వస్తాడనమాట. అలాగే ketuvu 9లో అక్టోబర్ 1 వరకు ఉంటాడు. తర్వాత అష్టమంలోకి కేతు వస్తున్నాడు.
ఇక కుజ స్తంభన అనేది మే వరకు ఉంది. ఇది చాలా వరకు అద్భుతమైన ఫలితాలు అనేవి ధనుసు రాశి వారికి ఇవ్వబోతుంది. ఆల్రెడీ దీని మీద వీడియో కూడా చెప్పాం. అయితే ఈ సంవత్సర ఫలితాల్లో కూడా మే వరకు కుజస్తంభన వల్ల చాలా వరకు చక్కగా ఉంటుందన్నమాట. ఇక గురువు అష్టమంలో అలాగే సప్తమంలో సంచరిస్తున్నాడు. సప్తమంలో జూన్ 1 వరకు ఉంటాడు. జూన్ 1న అష్టమంలోకి వస్తాడు. అయితే అక్టోబర్ 30 వరకు ఉండి మళ్ళీ సప్తమంలోకి వెళ్ళిపోతాడు. సంవత్సరంలో మూడొంతులు గురుబలం చాలా చక్కగా ఉందన్నమాట. ఏ గ్రహం ఎలా ఉన్నప్పటికీ కూడా గురుబలం ఉంటే చాలు, మనం ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే గట్టిగా నిలబడి ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది అని అందరూ చెప్తూ ఉంటారు. అలాంటి గురుబలం అనేది జూన్ నుండి అక్టోబర్ వరకు తప్ప, అంటే ఆగస్టు సెప్టెంబరు తప్ప మిగతా అన్ని నెలలు అంటే 10 నెలలు కూడా గురుబలం ఉంది. 10 నెలలు గురుబలం ఉంటుంది కాబట్టి చాలా వరకు ధనుసు రాశి వారు మిగతా problems ఎలా ఎదురైనప్పటికీ కూడా చక్కగా అన్నీ కూడా ముందుకు తీసుకువెళ్ళడంలో సక్సెస్ అవుతారని చెప్పవచ్చు. అయితే ఇక్కడ ఏంటంటే ప్రధానంగా స్టార్టింగ్ ఆఫ్ the year అంటే మే 11 వరకు కూడా ధనుసు రాశి వారికి చాలా చాలా క్రూషియల్ టైం అనమాట. ఈ టైంలోనే మనకున్న దరిద్రాలు, మనకున్న ఇబ్బందులు అన్నీ తొలగించుకోవడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పినట్టుగా కుజుడు వల్లే మనకి చాలా వరకు జాతక చక్రంలో దోషాలు వస్తాయి. కుజుడు 6లోను, 8లోను, 12లోను, 7లోనో ఇలా ఉంటే మీకు కుజదోషం ఉంది. కుజదోషం ఉండడం వల్ల పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, పిల్లలు పుట్టలేదు, ఫైనాన్షియల్ ఇబ్బందులు ఉన్నాయి, ఇలా ఎక్కువగా చెప్తూ ఉంటారు అనమాట. అలాంటి కుజుడు స్తంభిస్తున్నాడు అనమాట. ఇలా 7 నెలలు స్పందిస్తున్నాడు. ఆల్మోస్ట్ నవంబర్ నుంచి స్పందిస్తున్నాడు. ఇది ఎప్పటి వరకు? 2026 మే 11 వరకు, మే దాకా ఉంటాడు. మే అంటే 5 నెలల పాటు స్టార్టింగ్లో కుజుడు స్తంభించడం వలన మీకు ఏ దశలు జరిగినా, నాకు రాహుమా దశ జరుగుతుంది, కేతుమా దశ జరుగుతుంది, శనిమా దశ జరుగుతుంది, లేకపోతే కుజమా దశ జరుగుతుంది, లేకపోతే వీళ్ళ అంతర్దశలు జరుగుతున్నాయి, దానివల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాను, నాకు దశ అంత, నాకు కాలసర్పదోషం ఉంది, లేకపోతే పితృదోషం ఉంది, వీటి వల్ల ఇబ్బంది పడుతున్నాను, గత కొంతకాలంగా ఎప్పటి నుంచో ఉన్న సమస్యలకు అలాగే నన్ను ఏడిపించుకు తింటున్నాయి, ఇలా అనుకున్న వాళ్ళందరూ కూడా ఈ కుజస్తంభన వల్ల మీ దశలు అంతర్దశలతో సంబంధం లేకుండా చక్కటి ఫలితాలను పొందే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఉద్యోగంలో కూడా చక్కని అనుకూలమైన వాతావరణం వస్తుంది. ఉద్యోగంలో ఎవరికైతే మార్పుల కోసం ఎదురు చూస్తున్నారో, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకైనా, ప్రైవేట్ ఉద్యోగాలు చేసే వాళ్ళకైనా, లేకపోతే ఫారిన్లో ఉండి ఉద్యోగాలు చేసే వాళ్ళైనా, ఎవరైనా సరే చాలా వరకు ఇబ్బందులు లేకుండా ఉద్యోగంలో తమ అనుకున్న స్థానానికి వెళ్ళడానికి, తమ అనుకున్నంత సాధించడానికి చక్కగా ఈ సంవత్సరం ఉపయోగపడుతుంది. అంటే ఎలా చెప్పాలంటే అందరూ ఇలాగే చెప్తారు, ఉద్యోగంలో బాగుంటుంది, ఉద్యోగంలో బాగుంటుందంటే ఏమీ చేయకుండా బాగోదు. అసలు మనం ఏ ఉద్యోగం చేస్తున్నాం, మనం ఎందుకు ఉద్యోగంలో సరిగ్గా సర్వే అవ్వలేకపోవడం, ఏమి నేర్చుకుంటే ఉద్యోగంలో బాగా సర్వే అవుతాం, దాని మీద ఆలోచన బాగా పెట్టండి. ఎప్పుడైనా సరే లక్ బాగుంది, గురుబలం బాగుంది, హార్డ్ వర్క్ చేయకుండా ఆ లక్ ఏ రకంగానూ మీకు యూజ్ అవ్వదు అనమాట, యూజ్లెస్ అనమాట.
నువ్వు ఇంట్లో పడుకుని నాకు లక్ బాగుంది కదా, ఈ సంవత్సరం అంతా బాగుందంటే ఏమీ జరగదు, మెలకు వస్తుంది అంతే. మళ్ళీ పడుకుంటారు, మెలకు వస్తుంది, ఏమి స్థితులు మారు. అలా ఆ ఉద్యోగానికి సంబంధించి దానికి సంబంధించిన నైపుణ్యాన్ని బాగా పెంచుకోవడం, రకరకాల కోర్సులు నేర్చుకోవడం, లేకపోతే మీకు ఏది ఇంట్రెస్టో దాని మీద బాగా ఫోకస్ చేయడం, లేకపోతే ఆఫీస్లో ఏం కావాలో దాని గురించి బాగా ఫోకస్ చేయడం. ఒక 2 నెలలు చాలా కష్టంగా ఉంటుంది, ఇబ్బందిగా ఉంటుంది. మీకు ఏ ఏరియాల్లో మైనస్లు ఉన్నాయో ఆ మైనస్లన్నీ ప్లస్ చేసుకుంటాకి ఫైటింగ్ చేస్తే ఉద్యోగంలో, అంటే ఇంతవరకు నేర్చుకున్నానండి, ఇంతవరకు చాలా వరకు ఫైట్ చేశానంటే అది కాదు. కుజ అస్తంగతంలో కుజుడు నీచి పట్టినప్పుడు ఇలాంటివి ప్రయత్నిస్తే చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. తప్పకుండా ఉద్యోగస్తులు ఫారిన్ వెళ్ళాలి, లేకపోతే వేరే చోట ఈ ఉద్యోగమే కావాలి, లేకపోతే ఉద్యోగం నుంచి మారిపోయి వ్యాపారం చేసుకోవాలి, ఇలాంటి ఏ ప్రయత్నానికైనా సరే జనవరి నుంచి పునాది చాలా చక్కగా ఉంటుంది. గట్టిగా ప్రయత్నించండి. విద్యార్థులకు సంబంధించి చదువుకునే వాళ్ళందరికీ కూడా ఎప్పుడైతే గురుబలం ఉంటుందో ఆ గురుబలం వల్ల ఏంటంటే చదువు మీద ఇంట్రెస్ట్ పెరుగుతుంది. మనం కొంచెం చదివినా సరే అది చక్కగా బుర్రకెక్కుతుంది. అక్కడ వచ్చిన ఎగ్జామ్ పేపర్లో కూడా ఏదో కొంత ప్రజెంట్ చేయగలుగుతారు, అది దానివల్ల కూడా మార్క్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా కష్టపడి చదివే వాళ్ళకి ఇంకా చక్కగా ఉంటుంది. ఎవరైతే ర్యాంకులో, సీట్లో వీటి కోసం ప్రయత్నిస్తున్నారో వాళ్ళందరూ కూడా 2025 నవంబర్ నుంచి కూడా గట్టిగా ప్రయత్నించండి. జనవరి నుంచి మొత్తం మే లోపు మీరు అనుకున్న కాలేజీలో సీట్ రావడం, అనుకున్నట్టుగా క్యాంపస్లో జాబ్ రావడం, ఇలాంటివన్నీ చక్కగా జరుగుతాయి అన్నమాట. మీకు ఇది మే వరకే అనమాట. మే వరకు దశలు ఏ దశలు ఏ అంతర్దశలు ఎలా ఉన్నా సరే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కానీ మే నుంచి డిసెంబర్ వరకు మాత్రం మీ దశ అంతర్దశ ఎఫెక్ట్ ఎక్కువైపోద్ది. దానివల్ల ఈ ఫలితాలు ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ స్టార్టింగ్ ఆఫ్ the ఇయర్ను బాగా ఉపయోగించుకోండి విద్యార్థులందరూ, చాలా చక్కగా ఉంటుంది. ఇక వ్యాపారస్తులకు ఏంటంటే ఎప్పుడైనా సరే లాభస్థానం బాగుండాలి వాళ్ళకి, వ్యాపారస్తులకి. ఎందుకంటే వాళ్ళు మనం ఎలాంటి వ్యాపారం చేసినా, ఎన్ని తెలివితేటలు ఉపయోగించినా, ఏం చేసినా సరే 11వ స్థానం బాగుండాలి. ఆ 11వ స్థానం మీద చాలా వరకు గురువుకు సంబంధించిన దృష్టి ఉండడం వలన, అది కూడా పంచమ దృష్టి ఉండడం వలన చాలా వరకు చక్కగా ఉంటుంది. తప్పకుండా మీరు వ్యాపారంలో మంచి అభివృద్ధి పొందే అవకాశం ఉంటుంది. అన్ని రకాలుగా మీరు ఏ వ్యాపారం చేసినప్పటికీ కూడా కొంతవరకు ప్రజెంట్ మార్కెట్ని స్టడీ చేసి, ఆ కాంపిటీషన్ స్టడీ చేసి ఆ వ్యాపారంలో కనుక ముందుకు వెళ్తే చాలా చక్కగా ఉంటుంది. ధనుసు రాశిలో ఉన్న కోట్ల మంది వ్యాపారాలు అద్భుతంగా ఉంటాయంటే అందులో కష్టపడే వాళ్ళు చక్కగా ఉంటాయి, అలా చూసే వాళ్ళకి మాత్రం అలాగే ఉంటాయి అన్నమాట. అందరే బాగుంటాయి అని చెప్పడం అనేది అబద్ధం అవుతుంది. అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎవరైనా సరే ఇక్కడ అష్టమ శని ఉంది. అష్టమ శని వల్ల ఏమవుతుందంటే టైం వేస్ట్ ఎక్కువ అవుతుంది. అంటే మనం ఏదైనా పని చేయాలనుకున్నప్పుడు 100 అడ్డంకులు అనమాట. ఇంట్లో వాళ్ళు అర్థం చేసుకోలేకపోవడం, ఇంట్లో సమస్యలు ఉండడం, ఇంట్లో వాళ్ళు మనం చేసిన దాన్ని గుర్తించుకోకపోవడం, ఏదో రకంగా వాళ్ళు మన మీద మనల్ని ప్రెజర్ పెట్టడం, ఇబ్బంది పెట్టడం, అంటే అది చెప్పుకునేంత ఇబ్బంది కాదనమాట. వాళ్ళు మంచోళ్ళనే కనిపిస్తారు, ఎందుకు మనల్ని కంట్రోల్ చేస్తున్నారో మనకు అర్థం కాదు. ఏ ఏరియాలో మనం ఎదగాలనుకుంటున్నామో ఆ ఎదగపోవడానికి ఇంట్లో సమస్యలు, ఇంట్లో పరిస్థితులు బాగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. మరి శని డ్యూటీస్ ఏం చేయాలి కదా, ఎమోషనల్ అవ్వడం, అప్పుడప్పుడు ఎమోషనల్గా డిస్టర్బ్ అవ్వడం, ఎమోషనల్ డిస్టర్బ్ అవ్వడం వలన వర్క్ అనేది పీస్ఫుల్గా జరగకపోవడం, ఇలాంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే అంత ఈజీ కాదు ఎమోషనల్ పక్కన పెట్టి వర్క్ చేసుకోండి అంటే అది కొంతమందికే జరుగుతుంది, మిగతా వాళ్ళు ఆ ఎమోషనల్ పక్కన పెట్టలేరు. అయితే ఏంటంటే ఆ ఎమోషన్ని పక్కన పెట్టినా పెట్టకపోయినా మీరు రోజులో కనీసం ఒక ఇన్ని గంటలు అని కేటాయించుకున్న ఆ 4-5 గంటలు ఖచ్చితంగా మీ గోల్ మీద ఫోకస్ పెట్టి దానికి సంబంధించి ముందుకు వెళ్ళండి. అలాగే ఎక్కువగా ఈ సమస్యల నుంచి బయటపడడానికి లాంగ్ టర్మ్ దైవారాధన ఏదన్నా తీసుకోండి, ఏదైనా మంత్రం శ్లోకం ఏదో ఒకటి తీసుకుని అది ఏంటనేది వీడియో చివరిలో చూద్దాం. దాన్ని రోజు కూడా ఒక అరగంట సేపు అలా చేయండి. ఇలా ఒక 6 నెలల సంవత్సరం జరిగేసరికి ఆ దేవుడు ఎప్పుడైతే మన మీద అనుగ్రహిస్తాడో అప్పుడు సమస్యలన్నీ పక్కకి వెళ్ళిపోయి మనం ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అయితే చాలామందికి ఏంటంటే నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, రాహు మహాదశలో, కేతు మహాదశలో, శని మహాదశలో, కుజ మహాదశలో మీకు మంచి ఫలితాలు రావని కాదు. ఈ మే వరకు మాత్రం ఏ దశలు జరుగుతున్నా సరే ఆ దశలతో సంబంధం లేకుండా కుజుడు నీచిపడడం వలన చక్కటి ఫలితాలే వస్తాయన్నమాట. ఇక ఆరోగ్యపరంగా కూడా ఈ సంవత్సరం పర్లేదు, చక్కగానే ఉంటుంది, ఇబ్బందులు ఏమీ లేదు. ఏదైనా పెద్ద పెద్ద సమస్యలు ఉన్నా లేకపోతే ఆరోగ్యపరంగా నిత్యం నరకం చూస్తున్నా వీళ్ళందరూ కూడా మంచి ట్రీట్మెంట్ తీసుకోవడంతో పాటు లాంగ్ టర్మ్ దైవారాధన మొదలు పెట్టాలి. ఒక 3 నెలలు 6 నెలలు అవి చేసుకున్నప్పుడు తప్పకుండా అవి ఫలించి చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ లాంగ్ టర్మ్ దైవారాధన గురించి వీడియో చివరిలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక కుటుంబ జీవితం కూడా చక్కగా ఉంటుంది. కుటుంబ జీవితంలో ఇంకంతే మీకు రెగ్యులర్గానే ఉండేదే ఉంటుందన్నమాట. ఎప్పుడు ఉన్న పరిస్థితులే కుటుంబంలో ఉంటాయి తప్ప పెద్దగా మారేది అవకాశం ఉండదు. అలాగే డబ్బుల విషయాలు కూడా అలాగే ఉంటాయి. 2025 2026 కూడా డబ్బుల విషయాల్లో పెద్ద మార్పులే ఉండవు. అలానే నష్టాలు ఏముండవు, లాభాలు కూడా అమ్మో సూపర్ అనేలాగా ఉండదన్నమాట. పర్లేదు అన్నట్టుగా వెళ్ళిపోతాయి. ఖచ్చితంగా జాతకంలో ఉన్న యోగాలను బట్టి ఆ పరిస్థితులు ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అయితే దశ చాలా ఇంపార్టెంట్ కాబట్టి దశానాథుడు బట్టి ఆ డబ్బుల విషయాలు, మీకు వచ్చే ఫైనాన్షియల్ గెయిన్స్ అవన్నీ కూడా ఆధారపడే అవకాశం ఉంటుంది. అయితే ఇవన్నీ కూడా మే తర్వాతే. మే వరకు మాత్రం మీరు ఏం చేసినా పట్టిందల్లా బంగారం అన్నట్టుగా తప్పకుండా సక్సెస్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక 9వ స్థానంలో కేతు ఉన్నాడు. 9వ స్థానంలో కేతు ఉండడం అనేది ఏంటంటే కొంతవరకు మన డే టు డే లైఫ్లో ముందుకు వెళ్ళాలంటే భయం, ముందుకు మనమే మనల్ని కంట్రోల్ చేసుకోవడం, ఏదో అర్థం కాని ఇల్యూజన్స్లో ఇమేజినేషన్లో బతికేయడం అనమాట. ఇలా ఉండే అవకాశం ఉంటుంది. వాటి నుంచి బయటకు రండి. అనవసరమైన ఇమేజినేషన్లో ఉండకుండా ప్రాక్టికల్గా లైఫ్ని చూస్తూ ముందుకు వెళ్ళండి. కొన్నిసార్లు ఏంటంటే మనం ఏం చేద్దామన్న పరిస్థితులు అనుకూలించమన్నమాట. కాబట్టి మనం చేయలేనిది ఎక్కడో ఉన్న దాని గురించి కాకుండా ఇక్కడ మీరు ఉన్న ప్లేస్లో ఇక్కడ మీరు ఏం చేయగలరు, ఇక్కడ మీరు ఏం చేస్తే బాగుంటుంది, దాని మీద శ్రద్ధ పెట్టండి. పెద్ద పెద్ద గోల్స్ వద్దు, మనం చిన్న చిన్న గోల్స్ పెట్టుకోండి. రేపు 10 రోజుల్లో ఏం చేస్తే బాగుంటుంది, అలా చిన్న చిన్న గోల్సే రేపొద్దున పెద్ద పెద్ద ఫలితాలు తెచ్చే అవకాశం ఉంటుంది. నేనేం మోటివేషన్ చెప్పట్లేదు. గ్రహాల గోచార రీత్యా చాలా వరకు dhanussu raasi వారికి మే వరకు చక్కగా ఉంటుంది. గురుబలం ఉంది. అర్ధాష్టమ శని ఇంట్లో వరకే మీ మానసిక ధైర్యాన్ని లేకపోతే మీకు టైం వేస్ట్ చేయడం ఎంతవరకే ఎఫెక్ట్ చూపిస్తుంది తప్ప rahuvu, ketuvu, guruvu చాలా మంచి ఫలితాలు ఇస్తున్నారు. ముఖ్యంగా rahuvu, guruvu చక్కటి ఫలితాలు ఇస్తున్నారు. అయితే ketuvu కొంతవరకు ఇమాజినేషన్లో ఉంచే అవకాశం ఉంటుంది. దాని నుంచి బయటపడండి. ఇక remidies ఏంటంటే, ఎవరు ఎన్ని చెప్పినా సరే వ్యక్తిగత జాతకంలో లగ్నాధిపతి దశ చాలా చాలా ఇంపార్టెంటు. లగ్నాధిపతికి దశకి సంబంధించిన జపాలు చేయించుకోవాల్సిందే. నాకు పరిస్థితులు బాగోలేదు, మీరు హాస్పిటల్కి వెళ్తారు, ఎంఆర్ఐ చేయించుకుంటారు, సిటీ స్కాన్ తీసుకుంటారు, అవి ఎలాగో జపాలు కూడా కంపల్సరీ. నేను జాతకాలకు ఖర్చు పెట్టను, జ్యోతిష్యుడు నా డబ్బులన్నీ దొబ్బేస్తాడు, ఇలాంటి ఆలోచన ఉంటే మీరు మీ పరిస్థితులు కూడా అలాగే ఉంటాయి అన్నమాట. కాబట్టి కంపల్సరీ లగ్నాధిపతి దశానాథుడికి జపాలు చేయించుకుని దాన్ని ఫాలో అవుతూ ఒక 3 నెలలు కనుక ముందుకు వెళ్ళారంటే ఆ మంత్రాలు చదువుకుంటూ ముందు జపాలు చేయించిన తర్వాత ఆ మంత్రాలు పనిచేస్తాయి. జపాలు చేయకుండా చావు తెలియని చోట్ల ఉపయోగించి మీరు ఎంత మంత్రం చదివినా ఉపయోగం ఉండదన్నమాట. ఆ రెండింటికి చేయించుకుంటూ ముందుకు వెళ్తేనే తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. నాకు జాతకం లేదండి, పేరు బలం లేదండి, పేరు బలం ప్రకారం చూసుకుంటున్నా అనుకున్న వాళ్ళందరూ కూడా మీది dhanussu raasi అయితే ఖచ్చితంగా 1వ స్థానానికి 9వ స్థానానికి సంబంధించిన జపాలు చేయించుకోవాలి. అంటే గురువుకు సంబంధించిన, రవికి సంబంధించిన జపాలు చేయించుకుని తర్వాత గురువు మంత్రం, రవి మంత్రం రోజు కూడా 108 108 ఆ రెండు చేసుకుంటూ ఒక 2 నెలలు 3 నెలలు గడిస్తే మీకు చుట్టూ పాజిటివ్నెస్ రావడం, జీవితంలో డెవలప్మెంట్ రావడం అన్నీ కూడా స్పష్టంగా కనిపిస్తాయి అన్నమాట. మీరు అలా కాకుండా పిచ్చి పిచ్చి పనులు చేయడం, ఏదేదో చేయడం వలన ఈ అసలే కలియుగం, ప్రతిరోజు బోల్డ్ టెన్షన్లు, మీరు అన్ప్రాక్టికల్గా ఉన్న ఏదో ఆలోచనలో ఉన్న చాలా వరకు జీవితం అనేది అలాగే ఉండిపోయే అవకాశం ఉంటుంది. ఇంకా ఎన్ని సంవత్సరాలు గడిచిపోయినా మీరు అలాగే ఉండే అవకాశం ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు.